హలో అండి. ఇవాళ మనం మాయిశ్చరైజర్ యొక్క మిత్స్ అండ్ ఫ్యాక్ట్స్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఉన్న మిత్ ఏంటంటే మాయిశ్చరైజర్స్ అనేటివి ఓన్లీ వింటర్‌లోనే వాడాలి. వేరే కాలంలో వాడకూడదు. ఇందులో ఎలాంటి నిజం లేదండి. మాయిశ్చరైజర్స్ అనేటివి అన్ని కాలాలలో, అన్ని సీజన్స్‌లో కూడా వాడుకోవాల్సిందే. మాయిశ్చరైజర్ అనేది ఓన్లీ డ్రై స్కిన్ వాళ్ళే వాడాలి. ఆయిలీ స్కిన్ వాళ్ళు వాడకూడదు అనే ఒక అపోహ ఉంది. అది కూడా అందులో కూడా ఏమాత్రం నిజం లేదు. మాయిశ్చరైజర్ అనేది ఆయిలీ స్కిన్ వాళ్ళు కూడా వాడొచ్చు. బట్ టెక్స్చర్ అనేది చూసుకోవాలి. లైక్ లైట్లో లోషన్ బేస్డ్ వాడుకోవాలి. థిక్ క్రీమ్స్ అనేటివి వాడొద్దు. మాయిశ్చరైజర్ యాక్నే ఉన్న పేషెంట్స్‌లో వాడితే ఇంకా యాక్నే ఎక్కువ అవుతాయి. ఇందులో ఏమాత్రం నిజం లేదు. అంటే డిపెండ్స్, ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు టెక్స్చర్ అనేది ఇంపార్టెంట్. ఎలాంటి టెక్స్చర్ ఉంది దానికి. లైట్ వెయిట్ లోషన్స్ అనేటివి వాడుకుంటే ఈ ప్రాబ్లమ్ అనేది ఉండదు. ఎందుకంటే ఎక్కువ థిక్ క్రీమీ టెక్స్చర్స్ ఉన్న క్రీమ్ మాయిశ్చరైజర్స్ వాడడం వల్ల ఏమవుతుందంటే ఇవి పోర్స్‌ని బ్లాక్ చేసి అప్పుడు యాక్నే అనేది ఎరప్ట్ అవుతాయి. మనకు చాలా మటుకు ఇప్పుడు స్కిన్ డాక్టర్స్ మీకు ఎక్కువగా యాక్నే ఉన్నప్పుడు మీకు కొన్ని టాబ్లెట్స్ అనేటివి ప్రిస్క్రైబ్ చేస్తారు. ఆ టాబ్లెట్స్ వల్ల కూడా చాలామందికి స్కిన్ అనేది డ్రై అవుతుంది. అప్పుడు స్కిన్ డ్రై అయినప్పుడు ఖచ్చితంగా మాయిశ్చరైజర్ అనేది అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే బాడీ మాయిశ్చరైజర్స్ అనేది ఫేస్‌కి పెట్టొచ్చు. లేదు ఫేస్ మాయిశ్చరైజర్స్ పెట్టుకోవచ్చు బాడీకి, కానీ వైస్ వర్సా మాత్రం చేయకూడదు. ఎందుకంటే బాడీ మాయిశ్చరైజర్స్ అంటే థిక్ క్రీమీ బటర్స్ అనేటివి యాడ్ చేస్తారు. లైక్ షియా బటర్ కావచ్చు, కోకో బటర్ కావచ్చు, ఇవన్నీ యాడ్ చేస్తారు. సో అండ్ ఆల్సో మన సెబేషియస్ గ్లాండ్స్ అనేటివి ఫేస్ మీద ఎక్కువగా ఉంటాయి. ఈ థిక్ బటర్స్ వల్ల ఫేస్ మీద ఉన్న పోర్స్ అనేటివి బ్లాక్ అవుతాయి. సో మనం ఫేస్‌కి ఎలాంటివి వాడాలంటే like ceramides, hyaluronic acid, glycerin బేస్డ్‌వి వాడుకోవచ్చు. నెక్స్ట్ చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే నేను రోజు వాటర్ తాగుతాను, చాలా వాటర్ తాగుతాను. సో మాయిశ్చరైజర్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో ఇది ఏమాత్రం కరెక్ట్ కాదండి. ఎందుకంటే మాయిశ్చరైజర్ మనం ఎంత వాటర్ తాగినా ఒక స్కిన్ బ్యారియర్ అనేది ఉంటుంది. స్కిన్ బ్యారియర్ సరిగ్గా లేకపోతే ట్రాన్స్ ఎపిడర్మల్ వాటర్ లాస్ అనేది ఎక్కువ జరుగుతుందన్నమాట. సో మనం ఎన్ని వాటర్ తాగినా స్కిన్ బ్యారియర్ కరెక్ట్‌గా ఉండకుండా వాటర్ పోతూ ఉంటే స్కిన్‌లో మాయిశ్చర్ అనేది ఉండదు. సో ఇది కరెక్ట్ అవ్వాలి అంటే మాయిశ్చరైజర్ is a must. అంటే మాయిశ్చరైజర్ చాలా రకాలు ఉంటాయి. లైక్ ఎమోలియంట్స్ అంటాం, హ్యూమెక్టెంట్స్ అంటాం. సో ఇవేం చేస్తదంటే స్కిన్ బ్యారియర్‌ని మెయింటైన్ చేస్తుంది. సో అప్పుడు మనం మాయిశ్చర్ అనేది లాక్ అయిపోతుంది. సో అలా మనకు స్కిన్ అనేది డ్రై అవ్వకుండా ఉంటుంది. సో ఇక్కడ మనం ఎలాంటి మాయిశ్చరైజర్ పెట్టుకునేటప్పుడు ఎలాంటి టిప్స్ వాడుకోవచ్చు? లైక్ మనం మాయిశ్చరైజర్ ఎప్పుడైనా డ్యాంప్ స్కిన్ మీద మాత్రమే పెట్టాలి. అంటే కొంచెం తడి ఉండాలి. అప్పుడే అబ్జార్ప్షన్ అనేది బాగా జరుగుతుంది మాయిశ్చరైజర్‌ది. అండ్ ఆల్సో ఎప్పుడైనా ఎక్కువగా ఎక్స్ట్రీమ్ డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు కావచ్చు, లేదు డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు ఎప్పుడు హాట్ వాటర్‌తో మాత్రం అసలు స్నానం చేయకూడదు. ఎందుకంటే హాట్ వాటర్ అనేది మాయిశ్చర్‌ని స్ట్రిప్ చేసేస్తుంది అనమాట. మనలో ఉన్న ఆయిల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ స్కిన్ నుంచి లాగేస్తుంది. సో అలా కాకుండా ఉండడానికి ఐదర్ కూల్ వాటర్ కానీ లేదంటే లూక్వార్మ్ వాటర్ అనేది ఆప్ట్ చేసుకోవచ్చు. అండ్ ఎక్స్ట్రీమ్ డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మోర్ దెన్ 3 టైమ్స్ అనేది అప్లై చేసుకోవాలి. Like every 2 to 3 hours apply చేసుకున్న ప్రాబ్లం లేదు. నార్మల్ డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు 2 to 3 times వాడుకోవచ్చు. కొంచెం ఆయిలీ స్కిన్ ఉంది అన్న వాళ్ళు మార్నింగ్ అండ్ ఈవినింగ్ అనేది మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవచ్చు.